Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఉప్మా ఒకటి. ఉప్మా అనగానే ఉప్మానా అనుకుంటున్నారా? ఈ ఒక్క ఉప్మాలోనే three four types of varieties ఉంటాయి కదా, అందులో నేను semiya upma recipie మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ముందుగా వేరుశెనగ పప్పు, జీడిపప్పు, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నేను టూ గ్లాసెస్ ఆఫ్ సేమియా తీసుకున్నాను. ముందు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ సేమియాని కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు త్వరగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ semiya upma ట్రై చేయడం బెస్ట్ ఆప్షన్. సేమియాని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇంకా శనగపప్పు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు ఇంకా వేరుశనగపప్పు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉప్మా అన్నాక జీడిపప్పు లేకపోతే ఎలా చెప్పండి, కాబట్టి జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ వేస్తున్నాను. నేను టూ గ్లాసెస్ సేమియాకి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా ఉంటుంది కొలత అనేది. సేమియా కూడా అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని కొంచెం సాల్ట్ వేసాను. ఈ వాటర్ బాగా తెరిలిన తర్వాత సాల్ట్ ఏమైనా ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సేమియా వేసి వదిలేసారంటే ఇంకా అంతే, ఉప్మా పని గోవిందా అయిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ సేమియాని కుక్ చేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. నేనైతే పచ్చిమిర్చి కొంచెం తక్కువే వేసాను, ఇంట్లో పిల్లలు తింటారు కాబట్టి తక్కువగానే ఉంటుంది కారం కొంచెం. ఈ విధంగా వాటర్ అనేది అస్సలు లేకుండా సేమియా కుక్ చేసుకోవాలి. ఈ టైంలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకున్నామంటే ఉప్మా అయిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది, అతుక్కోకుండా. ఇంతేనండి, సింపుల్గా semiya upma రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.